ఏంటమ్మా? దానా? ఏంటి? ఎక్కడికి? అత్తి రావాలా? ఎక్కడికి? అత్తి దా అంటాం వచ్చిందా? అమ్మ దా అని పిలవాలి. ఇంగో అమ్మ దా అని పిలవాలి. ఎలా పిలవాలి? అమ్మో, చిన్నమ్మ ఎంత బాగా నేర్చుకుంటుంది. మళ్ళీ పిలు. వచ్చానే చిన్నమ్మే, వచ్చేస్తున్నానే. ఎక్కడికి రావాలమ్మా? ఏముంది అక్కడ? గిన్నెలో ఏం కావాలి? పప్పు. పప్పు అను, పప్పు అను. పప్ప. ఇయేనా పప్పులు? చాలా బాగుందా? సూపర్ ఉందా? కూర్చున్నావా? కూర్చుని తింటున్నావా బుజ్జమ్మ? అయ్యో, thank you.